తెలుగు సినిమా ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీ నుంచి వచ్చి మంచి హీరోగా గుర్తింపు పొందిన హీరో నాగార్జున. ఇక ఇతను చాలా సినిమాలు చేస్తూ హీరోగా తనకంటూ ఒక మంచి గుర్తింపు పొందుతూ ముందుకు దూసుకెళ్లాడు. ఇక ఇదే క్రమంలో వాళ్ళ తర్వాత జనరేషన్గా వచ్చిన హీరోల్లో నాగ చైతన్య ఒకడు. అయితే నాగ చైతన్య వరుసగా సినిమాలు చేసినప్పటికీ ఆయనకు సరైన సక్సెస్ పడడం లేదు. ఇది ఇలా ఉంటే దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరో venkatesh కూడా అప్పట్లో చాలా సినిమాలు చేసి హీరోగా మంచి గుర్తింపు పొందాడు. అయితే ఆయన చేసిన చాలా సినిమాలు కూడా ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి. అయితే ఇలాంటి క్రమంలో వెంకటేష్కి నాగార్జున మధ్య చాలా సంవత్సరాల నుంచి మాటలు లేవు. ఎందుకంటే వెంకటేష్ వాళ్ళ సిస్టర్ అయిన లక్ష్మిని నాగార్జున పెళ్లి చేసుకున్నాడు. నాగార్జున వెంకటేష్ ఇద్దరు బావబామర్దులు అయినప్పటికీ నాగార్జున నాగచైతన్య పుట్టిన తర్వాత లక్ష్మికి విడాకులు ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకున్నాడు. దాంతో అప్పటి నుంచి నాగార్జునతో వెంకటేష్ మాట్లాడటం లేదు. ఈ టాక్ అప్పట్లో బాగా స్ప్రెడ్ అయింది. ఇక నాగ చైతన్య హీరోగా వస్తున్న తండేల్ అనే సినిమా పూజా కార్యక్రమానికి వెంకటేష్ అండ్ నాగార్జున ఇద్దరు కలిసి రావడం అనేది నిజంగా గ్రేట్ అని చెప్పాలి. ఇక నాగ చైతన్య అనుకున్నట్టుగానే వీళ్ళిద్దరిని తన సినిమా ముహూర్తానికి తీసుకొచ్చినప్పటికీ వీళ్ళ మధ్య మాటలు పూర్తి స్థాయిలో ఉన్నాయా లేదా అనే విషయం ఇంకా క్లారిటీగా తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాలో నాగ చైతన్య హీరోగా, సాయిపల్లవి హీరోయిన్గా నటిస్తుంది. ఇక ఈ సినిమా మీద ఫ్యాన్స్కి భారీ అంచనాలు ఉన్నాయి. మరి దీనిపై మీ ఒపీనియన్ అంటే కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.